Mallika,
Pavan, Venkatesh, Naresh.
Hi friends, మేము get together ప్లాన్ చేశాము. 10th class batch అంతా ఈరోజు కలుసుకున్నాము. చాలా బాగా ఎంజాయ్ చేశాము. మీరు కూడా 10th get together plan చేసి ఉంటే కింద కామెంట్ చేయండి. ఈ వీడియోలో ఏ మూమెంట్ నచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో చాలా Entertainment ఉంటుంది, మొత్తం చూడండి.
ఇందాక ఎవరు ఆడున్నాయి చూడు శివ దగ్గర.
ఇగో ఇతని టిల్లు క్యూబ్ అంటారు మా క్లాస్ లో, చాలా టాలెంట్ పర్సన్. నువ్వు చూపించాలి.
Hi, thank you, thank you. కాదు, మీరు కూర్చొని ఇంకేనా వచ్చిరా? ఇది చూడు, ఇది చూడు, ఇది చూడు. అలా పోరా ఆడికి. ఇలా పేర్లు ఏం పేరు?
సంగీత.
మీరు పోరా? ఏ నువ్వు పోవా?
ఏం పేరు పేరు?
కెమెరామ్యాన్ అనిల్ రాజేశ్వరి.
అప్ప నన్ను వీడియో తీయగానే వచ్చినట్టు.
డీప్ డిస్కషన్ నడుస్తుంది ఈడ.
Hi, I am water master.
ఏమో నీ పేరేం పేరు చెప్పు. స్వప్న, మంచిగా పోయారా? ఓయ్ అమ్మా, సిగ్గుపడుతున్నావా?
కొత్తిమీర అన్ని తెచ్చిండు.
మా క్లాస్మేట్ ఫ్రెండ్స్ అందరు
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకోండి. Do follow and like, share, comment వీలైతే.
సబ్స్క్రైబర్ అయితే కాదు కదా.
I am darling. ఇక్కడ చూడు.
అందరు హాయ్ చెప్పండి.
కలుపు.
ఇగో చూడండి ఫ్రెండ్స్, పొయ్యి ఆరిపోయింది. మా ఫ్రెండ్స్ అంతా తిప్పలు పడుతున్నారు.
అంటే నీకు అసలు ఎట్లా?
ఇగో ఈ అన్న గరిట తీసుకున్నాడు. అందరు చెప్పండి, అందరు చెప్పండి ఒకసారి. కూర్చొనే వస్తలేదు, కనిపిస్తలేరు, ఎవరు కనిపిస్తలేరు.
అటు సైడ్ కనిపిస్తుంది.
అందరు.
సబ్స్క్రైబ్
నేను లేకుండా వీడియో లాస్ట్ కి ఒక మీటింగ్ పెట్టినప్పుడు పాయింట్ చూడు ముందర.
అది హ్యాపీ డేస్ మూవీ సాంగ్ అంటున్నా.
అది మల్లిక వాడింది.
మీరు అందరు పాడతారా ఒక్కరు పాడతారా మాకు తెలియదు. పాడేదైతే ఒక పాట పాడండి మీరు. గర్ల్స్ అందరు ఉన్నారు కదా, ఏదైనా ఒక పాట.
అయితే ఒకరే పాడాలి కానీ
ఇప్పుడు అందరు కప్పుకుంటే సిద్ధుగాడు వాడతాడు.
తిని మంచి ఇంటికి పోవాలనుకున్నారా లేదా? ఎందుకు చెప్పు, అవసరమా?
ఆడవడానికి
ఒక్క పాట,
నువ్వు వెనక కూర్చో అయితే లేదు.
ఒక పాట పాడు.
Don't worry Mustafa, కాలం నీ నేస్తం Mustafa. Day by day, day by day, కాలం ఒడిలో డే బై డే పయనించే షిప్పే ఫ్రెండ్షిప్ రా. అయిపోయింది.
నన్ను ఆడుకుంటది, నాతో ఆడుకుంటదో, మాట కూడా చెప్పకుండా దాచుకుంటది. దాని ఊరు నల్లగొండ, దానయ్య సల్లగుండ, ఏమన్నా ఇచ్చినాడే నిండింది గుండె నిండా. పోరెల్లిగా మల్లిగా పోరెల్లి పాయరు. దాని సెల్లు నంబర్ ఎంతనో, కారు నంబర్ ఎంతనో, డోరు నంబర్ ఎంతనో కనుక్కో కనుక్కో. దాని సెల్లు నంబర్ ఎంతనో, కారు నంబర్ ఎంతనో, డోరు నంబర్ ఎంతనో కనుక్కో కనుక్కో. కలలే కలలే కన్నా కలలే, తాలే కడితే అది నా ఇల్లాలే, కదిలే కదిలే నా పాద.
విడిపోనిది ఒక్కటే, అద్దంటూ లేనే లేదు, ఫ్రెండ్షిప్ ఒక్కటే. కష్టమొచ్చినా
మేం చేసిన mutton curry, bagara rice, sweet కూడా ప్రిపేర్ చేశాము. ఇప్పుడు ఫ్రెండ్స్ అందరం కలిసి కేక్ కట్ చేస్తాము.
గర్ల్స్కి రండి సార్.
మేమంటే మంచిగా
బ్రో సెల్ఫీ పెట్టు బ్రో.
సువర్ణ, శిరీష, మల్లిక,
పవన్, వెంకటేష్, నరేష్, మునేష్, రవికుమార్, శరత్, చందు, సంజీవ్, నందకుమార్, నరసింహులు,
సాయి కుమార్, వెంకటేష్,
శ్రీనివాస్,
సంగీత,
సంగీత,
Nandini, Salen Swapna, Bhumika, Manjula, Narmada, Maheshwari, Rajeshwari, Akhila, Balamma, Surekha, Navitha.
All are okay.
అందరం కలిసి కేక్ కట్ చేసి తిని ఎంజాయ్ చేశాము. ఫ్రెండ్స్తో కలిసి ఫొటోస్ దిగాము. రాని ఫ్రెండ్స్ని చాలా మిస్ అయ్యాము. We miss you friends. నేను ప్రిపేర్ చేసిన లంచ్ని అందరం కూర్చొని బాగా తిని ఎంజాయ్ చేశాము. నేనైతే నేను ఇచ్చిన 500కి బాగా న్యాయం చేశాను. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకో.